హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక outsourcing ఉద్యోగులకు పవన్ కళ్యాణ్ అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఈరోజు ఉదయం 10 గంటల 30 నిమిషాలకు మాటా మంతి అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్యంగా పంచాయతీరాజ్, గ్రామీణ నీటి సరఫరా శాఖ అధికారులు, సిబ్బందితో సమావేశాన్ని నిర్వహించారు. గ్రామాలలో ప్రధాన సమస్యలైన తాగునీరు, సాగునీరు, రోడ్డు, మురుగు కాలువలు, ఉపాధి హామీ పథకం, పాఠశాల విద్య, నిరుద్యోగ సమస్యల వంటి విషయాలపైన చర్చించారు. ముఖ్యంగా పల్లెల కోసమే తాను పంచాయతీరాజ్ శాఖ తీసుకున్నానని తెలియజేశారు. అనంతరం outsourcing ఉద్యోగులకు ఒక శుభవార్తను తెలిపారు. గ్రామ శుభ్రతకు పనిచేసే వారికి జీతాలు ఇవ్వకుండా ఇబ్బంది పెడితే సహించనని, సర్పంచుల ప్రధాన బాధ్యత కూడా గ్రామాలు శుభ్రంగా ఉంచటమే కదా అంటూ తెలిపారు. చాలామంది సర్పంచులు గ్రామ శుభ్రత చేసేవారికి జీతాలు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారని తెలుస్తుంది. వారి జీతాలను సైతం అందించే అధికారం ఆ గ్రామ సెక్రటరీకి మార్చే ఆలోచన చేస్తున్నామంటూ తెలియజేశారు. గ్రామీణ ప్రాంతాలలోని సమస్యలను క్షేత్రస్థాయి అధికారులు తెలుసుకొని వాటిని తక్షణమే పరిష్కరించేలా రూపొందించడమే ఈ మాట మంతి కార్యక్రమం ముఖ్య ఉద్దేశమంటూ తెలియజేశారు. అలాగనే స్వామిత్వ పథకం సర్వే వద్దని ఎవరైనా ఎమ్మెల్యే చెబితే మాకు చెప్పండి అంటూ తెలిపారు. ఇక ప్రతి చోట స్వామిత్వ పథకం సర్వే చేయించాలని పవన్ కళ్యాణ్ తెలిపారు. అలాగే outsourcing ఉద్యోగులకు ప్రభుత్వ పథకాలు ఇవ్వటంపైన కూడా ఆలోచిస్తున్నామంటూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలియజేశారు. సుమారుగా 2 లక్షల మంది outsourcing ఉద్యోగులు ఉన్నారని, వారందరికీ కూడా ప్రభుత్వ పథకాలు అందేలా రాబోయే కేబినెట్లో ఈ అంశాన్ని ప్రస్తావిస్తానని, సీఎం చంద్రబాబు నాయుడుతో కూడా చర్చిస్తామంటూ ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలియజేశారు. ఇక డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన పవన్ కళ్యాణ్ గ్రామీణ ప్రాంతాలలో ప్రత్యేకించి మరీ దృష్టి పెట్టారు.